ఓం నమో వెంకటేశాయ. వెంకన్న స్వామి ఎంత గొప్పవాడంటే ఎవరు చేసిన తప్పులను వాళ్ళతోనే ఆ వెంకన్న స్వామి చెప్పిస్తాడని. అది ఈ రోజు నిజమైంది. ఎందుకో చెప్పమంటారా? తిరుమల లడ్డు విషయం, కల్తీ విషయంలో మనం చూస్తే కొంతమంది రాజకీయ పార్టీలు ఏ విధంగా మాట్లాడే చూసాం. ఫస్ట్ లో ముఖ్యమంత్రి గారు ఈ విధంగా చెప్పినప్పుడు అసలు కల్తీనే లేదు, ఇది రాజకీయాల కోసం వాడుతున్నారని చెప్పి మాట్లాడారు. ఆ తర్వాత దీనికి సిట్ అవసరం లేదు, బిట్టు అవసరం లేదని చెప్పి కొంతమంది మాట్లాడారు. తీరా ఏమైందంటే ఆ వెంకన్న స్వామి మహిమ ఈ రోజు ఎవరైతే కల్తీ చేశారో వాళ్ళే దాంట్లో జంతువు మాంసం కలవలేదు, కానీ నెయ్యి మాత్రం వాళ్ళలేదని వాళ్ళ నోటితోనే చెబుతూ ఆ వెంకన్న స్వామి వాళ్ళ ద్వారా నిజం బయట పెట్టించాడు. ఎలా చెప్పమంటారా? వాళ్ళు అంటున్నారు దాంట్లో లడ్డూలో జంతువు మాంసం కలపలేదని, కానీ దాంట్లో కెమికల్స్ వాడామని వాళ్ళే ఒప్పుకుంటున్నారు. కెమికల్స్ వాడారు, ఏం కెమికల్స్ రా నాయనా అని చూస్తే దాంట్లో అంటే నెయ్యి వాడకుండా నెయ్యి ఫ్లేవర్ వచ్చే దానికోసం కెమికల్స్ వాడారు. ఆ కెమికల్స్ లో ఏమున్నాయని చెప్పి రిపోర్ట్ లో చూస్తే palm oil and beef tallow, coconut and palm kernel fat, fish oil, wheat germ, maize germ, ఈ విధంగా కొన్ని ఇవి కలిపి ఆ కెమికల్స్ అనేది తయారు చేశారు. అంటే ఆ కెమికల్స్ తయారు చేయడానికి కూడా ఫిష్ ఆయిల్, అదే విధంగా బీఫ్ టైలర్ ఇలాంటివి వాడారంటే అది కూడా జంతువు సంబంధించిందే కదా. అంటే బీఫ్ కూడా జంతువు మాంసమే కదా. అంటే ఈ విధంగా వాడారంటే వీళ్ళు ఈ రోజు ఎంత దిగజారిపోయి మళ్ళీ అబద్ధాలు చెప్తున్నారు. అంటే ఆ వెంకన్న స్వామి మహిమ ఏంటంటే ఎవరైతే ఫస్ట్ ఇదంతా రాజకీయ డ్రామా అన్నారో వాళ్ళతోనే అవును కల్తీ నెయ్యి జరిగింది జరిగింది కానీ దాంట్లో జంతువు మాంసం వాడలేదని చెబుతూనే ఒక పక్క కెమికల్స్ వాడామని వాళ్ళే ఒప్పుకునేటట్లు చేశారు. తీరా దాంట్లోకి వెళ్తే దాంట్లో రిపోర్ట్లు ఇన్డెప్త్గా వెళ్తే జంతువు రిలేటెడ్ ఇవి ఉన్నాయి అని చెప్పి తేలింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి వెంకన్న స్వామి ఎంత మహిమ గల వ్యక్తి, వాళ్ళతోనే చెప్పించాడు. హిందువులారా ఆలోచించండి ఒక్కసారి, మనం తినే ప్రసాదాలు ఇరవై కోట్ల లడ్డుల్లో ఈ విధంగా కెమికల్స్ తో వాడింది వాడారంటే వాళ్ళని ఏం చెయ్యాలి ఆలోచించండి హిందువుల్లారా, వెంకన్న స్వామి భక్తుల్లారా. ఇలాంటి వాళ్ళ ఈ రోజు రాజకీయాల్లో ఉండ ఉండేది. ఆ రోజు ఇరవై కోట్ల లడ్డుల్లో కెమికల్స్ కలిపారంటే, అంటే నెయ్యి కలపకుండా ఆ నెయ్యి ఫ్లేవర్ వచ్చేదానికి ఈ విధంగా ఆ కెమికల్స్ తయారు చేయడానికి జంతువు ఇలాంటివి వాడారంటే ఇలాంటి వ్యక్తులు ఈ భూ ప్రపంచం మీద ఉండడానికి అర్హత ఉందా? వెంకన్న స్వామి ఇలాంటి వాళ్ళను వదలద్దు, శిక్షించవయ్యా. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ.